Alugumallipadu Dachepalli మండలమా?
దాచేపల్లి మండలం,
ఓకే ఓకే. మీకు ఈ విత్తనం గురించి ఐడియా ఉందండి? ఏ విత్తనం, దీని పేరు?
త్రిబులారు.
RRR Prajwal Seeds వారు RRR. మీరు ఏమన్నా వేసారా Prajwal Seeds వారి విత్తనం?
పద్మశ్రీ మేము వేసాం,
ఎలా ఉంది మీకు? మీ పొలం కూడా ఎలా ఉంది?
మా బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది అది కూడా.
ఎకరానికి పాతిక ముప్పై వస్తాయి, ఇబ్బంది లేదు.
మీ పొలం కూడా అంటే మీకు ప్రజ్వల్.
ఎవరైనా రైతులు ఏదైనా విత్తనం సూపరు, అసలు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే ఓకే.
ఎవరికైనా ఏ రైతు వేసుకున్నా కూడా అసలు ఇబ్బంది అంటూ లేదు రైతుకి.
పెట్టుబడి ఎట్లుంటుందండి? తక్కువ ఎక్కువ?
పెట్టుబడి కూడా మీడియమే, పెద్ద ఇబ్బంది అనేది లేదు.
మీడియమే.
బ్రహ్మాండంగా చెట్టు కడతాం కానీ, బుట్ట కడతాం కానీ, హైటు పెరగటం కానీ, రొమ్ములెత్తు పెరిగిద్ది. బ్రహ్మాండంగా టెప్పులు టెప్పులు పడ కాపు కూడా బ్రహ్మాండంగా వస్తుంది, ఇబ్బందే లేదు.
కాయ సైజు కింద నుంచి పైదాకా ఎలా ఉంది ఒకసారి చెప్పండి.
బ్రహ్మాండంగా ఉంది. 3 టెప్పులు కూడా 4 టెప్పులు వచ్చేసింది అసలు. ఆ టెప్పులు కూడా కాపు అసలు నెంబర్ 1 సూపర్గా ఉంది.
ఓకే, ఎన్ని క్వింటలు రావచ్చు అనుకుంటారు ఈ చేను మీరు?
ఈ చేను 30 పైన వస్తుంది అనుకుంటున్నాను నేను.
30 నుంచి 35, 40 క్వింటలు.
40 దాకా కూడా రావచ్చు. 30 కూడా పైన 35, 40 దాకా వస్తుంది ఇది.
నమ్మకం.
ఇబ్బందే లేదు అసలు. ప్రతి ఒక్క రైతు వేసుకోదగింది సూపర్ అసలు నెంబర్ 1 రైతులకి,
పడ్డకాడనే 4-5 కాయలు పడతాయి.
కొన్ని కొన్ని చోట్ల చూడండి జంట కాపు ఉంది, గమనించండి.
పడ్డకాడనే ఇదిగో పడ్డకాడనే జంట కాపు
అసలు నెంబర్ 1. ఇగో
ఓకే, జంట కాపు
బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా ఉంది.
వేసుకోవచ్చు.
అసలు
రంగు ఎలా ఉందండి కాయ రంగు?
కాయ రంగు కానీ, సైజు కానీ, కోత కూలీలు కూడా చాలా తక్కువ పడతారు దీనికి.
తక్కువ పడతారు. ఓకే ఓకే,
తేజాలంటే ఎన్ని రకాలు, ఇంత సైజు ఇంత ఉన్నాయి. ఆ సైజు ఎంత పొడుగున్నాయి అసలు, బ్రహ్మాండంగా ఉన్నాయి సైజు.
సైజు. ఓకే ఓకే.
బాగున్నాయి.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం.
ప్రతి రైతు వేసుకొని తగ్గింది ఇత్తనం ఇది.
మీ ఊర్లో మీ గ్రామ రైతులకు మీరు తెలియజేస్తారా ఇది వేసుకోమని? అంటే ఇవాళ రాని వాళ్ళకి, ఇవాళ ఫీల్డ్కి రాని రైతులకి తెలియజేసేసి ఇస్తారు మీరు.
మేము వేసిన నేను మొత్తాన్ని తెలియజేస్తా, మొత్తం తెలియజేస్తాం మేము. మేము కూడా వేసుకున్నా, నేను కూడా వేసా, ఏ తగ్గింది బ్రహ్మాండంగా ఉంది.
ఓకే
రైతుకు మటుకు నెంబర్ 1.
Okay okay okay. మరొకసారి అందరికీ అలుగుమల్లిపాడు గ్రామ రైతులు పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ Prajwal Seeds వారి RRR RRR.
triple R, Triple R.